లెర్ప్ శ్రోతలందరికీ కూడా నా మనఃపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ వీడియోని చేస్తున్నాం. చాలామంది మా వీడియోలను చూస్తూ జీవితంలో జరిగిన యథార్థ సంఘటనలు కొన్ని చెప్పమని అడుగుతూ ఉన్నారు, ఫోన్లు కూడా చేసి అడుగుతూ ఉన్నారు. అందుకనే నా బాల్యం నుండి, నా విద్యాభ్యాసం నుండి నేను చవి చూసిన యథార్థ సంఘటనలు కొన్ని వీడియో ద్వారా ఉపయోగకరం అవుతాయని సమాజానికి ఈ వీడియోని చేస్తున్నాం. ఈ వీడియోలో నేను Vijayawada Bishop Grassi high school Gunadala, ఇప్పుడు కూడా ఉన్నది ఆ స్కూల్, చాలా పెద్ద స్కూలు, మరేమో తిరునాళ్ళని ఒకటి జరుగుతూ ఉంటుంది అక్కడ. నేను ఆ స్కూల్లో చదువుకున్నాను. గుణదల బోర్డింగ్ అంటారు దాన్ని. ఆ స్కూల్లో జరిగిన చదువుతున్నప్పుడు జరిగిన ఒక యథార్థ గాథని ప్రేక్షకులు వాళ్ళు చూసి మరి కొన్ని విషయాలు దాంట్లో తెలుసుకుంటారని, తర్వాత ఈ వీడియో ద్వారా కొందరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, లైకులు కొట్టడానికి, తర్వాత వాళ్ళు కొన్ని కామెంట్ బాక్సులో కామెంట్లు కూడా పంపడానికి వీలవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నాను. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో పదవ తరగతి చదువుతూ ఉన్నాను. ఆ సమయంలో మాకు సైన్స్ అంటేది చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. ఆ తర్వాత నేను సోషల్ స్టడీస్లోకి మారడం, తర్వాత ఈ లా వృత్తిలోకి, టోటల్గా ఆర్ట్స్లోకి వచ్చేసాను సైన్స్ నుంచి. మొట్టమొదటి సైన్స్ చదువుకున్న రోజుల్లో నేను ఆ స్కూల్కి పెరిస్కోప్ అని ఒక జడ్డాకారంలో ఉన్న పెరిస్కోపు, అది యుద్ధాల్లో వాడతారు, ఆ దాన్ని కూడా నేను తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా స్టూడెంట్స్ చూస్తూ ఉంటారు. ఏదైనా ఒకటి మీరు జ్ఞాపకం ఉండేది, ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోతున్నారు కనుక, కాలేజ్ స్టడీస్కి వెళ్ళిపోతున్నారు కదా, అదే లాస్ట్ అనమాట. కాబట్టి మేము టెన్త్ క్లాస్లో ఫస్ట్ బ్యాచ్లో ఉన్నప్పుడు అదే ఏదైనా తయారు చేసేయమని చెప్పేసి మా సైన్స్ మాస్టర్ మరీదాస్ గారు అని ఆయన అడిగారు. దాని మీద నేను చేసి ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఆయన ఆయన అదే మాకు చివరి స్కూల్లో చివరి అవర్లో ఉన్నప్పుడు ఆయన ఆయన మనసు విప్పి ఆయన వేదనంతా చెప్పారు. ఏం చెప్పారా అంటే, అరే మీరు ఈ రోజు నుంచి మరి మీరు స్టూడెంట్స్, నేను మాస్టర్ అనే సంగతి ఇప్పటి వరకు జరిగిపోయింది. నేను సైన్స్ మాస్టర్గా వ్యవహరించాను. రేపు నేను అరే అన్నా మీరు పడ్డారు, వరే అన్నా పడ్డారు, రేపటి నుంచి అనడానికి వీలు లేదు. కాబట్టి మీరు ఇవాళ నుంచి మనం ఫ్రెండ్స్, మీరు నన్ను కూడా అరే అనొచ్చు అని మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆయన ఏమంటాడంటే, మీకు ఈ యొక్క సమాజం గురించి ఎటువంటి ఆలోచన కానీ ఎటువంటి మీకు సంఘటనలు కానీ జరిగితే, లేకుంటే మీకు ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా నివృత్తి మీరు నివృత్తి చేసుకోవచ్చు అని చెప్పేసి అని ఓపెన్గా మాట్లాడుకుందాం అని చెప్పేసి ఆయన క్లాసులోనే చెప్పాడు. ఆ సమయంలో మీకున్న అనుమానాలు ఏమిటో చెప్పండి, అడగండి. అది సబ్జెక్ట్ అయినా కావచ్చు, సబ్జెక్ట్ కాకపోయినా పర్వాలేదు అడగమని ఆ మాస్టర్ గారు మమ్మల్ని అడిగినప్పుడు మా క్లాసులో ఉన్న వాళ్ళందరూ విన్నారు, కానీ ఎవడు చప్పుడు చేయలే. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చి నేను నిలబడి అడిగా, మాస్టర్ గారు మరి నేను ఆరో తరగతి నుంచి ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వచ్చేటప్పుడు, స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు క్లీన్గా ఈ సమాజాన్ని అబ్జర్వ్ చేస్తున్నా, అనేక విషయాల్లో నాకు చాలా అనుమానాలు ఉన్నాయన్నాడు. ఏంట్రా ఒక అనుమానం చెప్పరా అన్నాడు. అంటే ఏం లేదు అండి, నేను సంచిపుచ్చుకొని వెళ్తూ చూస్తున్నప్పుడు మరి మగవాళ్ళందరూ కూడాను వాళ్ళు యూతే కావచ్చు, చిన్నపిల్లలే కావచ్చు, పెద్దోళ్ళే కావచ్చు, ముసలోళ్ళే కావచ్చు, వాళ్ళకి పాస్కి వచ్చిందనుకోండి వెంటనే వాళ్ళు చెట్టో పుట్టో గుట్టో చూసుకొని గబగబా పరిగెడుతూ ఉంటారు. వెళ్ళి అక్కడ ఓపెన్ చేసి యూరిన్ పబ్లిక్ ప్లేస్లో యూరిన్ పిస్ చేస్తూ ఉంటారు. మరి మగాళ్ళని మనం అయితే చూడగలుగుతున్నాం, కానీ ఆడపిల్లలు ఏ వయసులో ఉన్న వాళ్ళైనా సరే, వాళ్ళు ముసలోళ్ళైనా సరే, ఎక్కడ కూడాను ఆడవాళ్ళు పబ్లిక్ ప్లేసులో యూరినల్స్ ఎందుకు చెయ్యరు అనేది నా అనుమానం అండి. ఎందుకు అసలు దానికి గల కారణం ఏంటి అని నేను అడిగాను నేను చాలా అమాయకంగా. అప్పుడు వెంటనే ఆయన చాక్ పీస్ తీసుకొని it is a good question అని ఆయన ఏం చేశాడంటే, ఈ యొక్క సృష్టిలోనే దేవుడు మగవాళ్ళ యూరిన్ బ్లాడర్లు ఎలా ఉంటాయి, లేడీస్ ఎలా ఉంటుంది అనేది రెండు కూడా దానికి దీనికి ఉన్న వ్యత్యాసాన్ని ఆయన ఒక బొమ్మేసి చూపించాడు. చూపించి మగవాళ్ళ యొక్క బ్లాడర్, యూరిన్ బ్లాడరు ఎప్పుడైతే నిండిందో ఆటోమేటిక్గా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. మనకు వాటర్ ట్యాంక్ ఎలా అయితే ట్యాంక్ నుంచి ఒక గొట్టం ద్వారా కిందకు వచ్చి ఆయన యొక్క యూరిన్ ప్రెషర్ ఎట్లయితే వస్తుందో అది దాన్ని తట్టుకోలేక వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా ఎక్కడో చోట రిలీజ్ చేసి వాళ్ళు పాస్కి వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పాడు. ఇది ఎంతమందికి తెలుసు సమాజంలో? ఇది అందరికీ అవసరమైన నాలెడ్జ్. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు సృష్టిలోనే మగవాళ్ళ యొక్క యూరిన్ బ్లాడర్కి ఆడవాళ్ళ యొక్క యూరిన్ బ్లాడర్కి తేడా ఉందని చాలామందికి తెలియదు. కాబట్టి పెద్ద పెద్ద ప్రొఫెసర్స్కే తెలియదు. కాబట్టి ఈ వీడియో ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, జెంట్స్ అనేవాళ్ళు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ యూరిన్కి వెళ్ళడానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళల్లో స్టాగ్నేట్ పవర్, అంటే యూరిన్ని ఎక్కువసేపు వాళ్ళు లోపల ఉంచడం అనేది కుదరదు. అలాంటిది అట్లా చేస్తే ఆటోమేటిక్గా వారి కిందకు వచ్చేసేసే వాళ్ళకి హైడ్రోసిల్ అని చెప్పి బుడ్డ రావడానికి అవకాశం ఉందని మాస్టర్ గారు చెప్పారు. అబ్బో, చాలా కొత్త విషయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నేను తెలుసుకోగలిగాను. అదేవిధంగా స్త్రీకి వస్తే లేడీస్ అందరూ యూరిన్ బ్లాడర్ యొక్క సిస్టమ్ ఎరుగుంటుంది, వాళ్ళకి స్టాగ్నెట్ పవర్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి డ్రాప్స్ డ్రాప్స్ అంతా కూడా ఇచ్చేసుకొని వాళ్ళు ఒక్కసారి యూరిన్ క్లీన్ చేసుకొని ఇంటికాడ మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు యూరిన్ బ్లాడర్లో వాళ్ళు రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళు వచ్చి మళ్ళీ ఇంటికాడికి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ యూరిన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని గంటలైనా వాళ్ళు స్టాగ్నెట్ చేసుకోవడానికి ఆ సిస్టాన్ని దేవుడు అలాగా సృష్టించాడు. అందువలన సృష్టిలోనే యూరిన్ బ్లాడర్ అనేది మగవాళ్ళకి వేరుగా, లే తర్వాత ఆడవాళ్ళకి వేరుగా దేవుడు సృష్టిలో ఉందని నాకు పదో తరగతి నేను చదువుకున్న రోజుల్లో నేను తెలుసుకోవటం అనేది జరిగింది. తదుపరి నేను మరో క్వశ్చన్ కూడా అడిగాను ఆయన్ని. ఆ క్వశ్చన్ వీడియోలో కాకుండా మరి నెక్స్ట్ వీడియోలో మీరు చూద్దరు, చాలా ఇంట్రెస్టింగ్. ఆ వీడియోలో చాలా విచిత్రమైన విషయం ఏమిటంటే, అప్పుడు అందరికి చాలామందికి మా స్టూడెంట్స్ అందరికీ అర్థమైంది ఏది యూరిన్ గురించి. అదేవిధంగా అసలు మగపిల్లలు ఎలా పుడతారు, ఆడపిల్లలు ఎలా పుడతారు, ఒకటే ప్రాసెస్లో వాళ్ళు పుట్టడానికి వీళ్ళు పుట్టగల కారణం ఏంటని రెండో క్వశ్చన్ అడిగాను. ఆ క్వశ్చన్ని మీరు వచ్చే వీడియోలో మీరు తప్పగా చూడండి. ఎవరైనా మీరు ఇంకా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి. ఈ యొక్క వీడియో మీద కంపల్సరీ మీ కామెంట్స్ మాత్రం తప్పకుండా పంపండి. మేము సైన్స్తో కూడిన జరిగిన వాస్తవ సంఘటనలు తెలుసుకోవాల్సిన విషయాలు అనేకమైనవి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తాను.